తండ్రికి మహిమ కలుగును గాక. ఈ దినము మరి దేవుని యొక్క సన్నిధానంలో కొన్ని విషయాలు, దేవుడు బయలుపరిచినటువంటి విషయాలు మీ ముందు ఉంచాలని ఆశ కలిగి ఉన్నాను మీ సేవకుడిగా. ఓకే, మంచిది. ఒక మాట మనం చదువుకున్నట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 2వ భాగంలో మనం చూసినట్లయితే అక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు ఒక పత్రిక రాస్తూ ఈ మాటలు చెప్తున్నారు. అక్కడ ఏమనుందంటే, ఒక్కదాని అందే మనసు కలిగి ఉండుడి, సంతోషముగా ఆనందించుడి అని ఒక మాట మనకు కనబడుతుంది. ఒక్కదాని అందే మనసుంచుచు సంతోషముగా తండ్రి నామాన్ని ఘనపరచమని ఆజ్ఞ మరి మనకు తెలియపరుస్తుంది. ఆ ఆజ్ఞను మనం మీరుచున్నాం. ఒక్కటి కాకోకుండా 100 రకాలైనటువంటి ఆలోచనలు చేస్తున్నాం మన మనసులో, మన ఆలోచనలో, మన ఊహల్లో, మన మాటల్లో, ప్రతి విషయంలో ఒకే మనసు కలిగి ఉండలేకపోతున్నాము అని ఇక్కడ పౌలు గారు చెప్తున్నాడు. కానీ పౌలు గారు ఇక్కడ ఏం చెప్తున్నాడు? నేను మాత్రము ఒక్కదాని అందే మనసు ఉంచాను, సంతోషముగా దేవాది దేవుని ఆరాధిస్తున్నాను. ఆ ఆరాధన తండ్రికి మహిమకరంగా ఉంటుంది, నాకు సంతోషకరంగా ఉంటుంది. అయితే ఇక్కడ అంటున్నాడు, అనేక మంది అనేక మనస్తత్వం కలిగి ఉన్నారు, కానీ నేను మాత్రము మెస్సయ్యనందే ఏక మనసు కలిగి ఉంటున్నాను, ఏక మనస్సాక్షి కలిగి ఉంటున్నాను, ఏక ప్రేమ కలిగి ఉంటున్నాను, ఏక తాత్పర్యం కలిగి ఉంటున్నాను. కాబట్టి మీరు కూడా ఒక్కదాని మందే మనసు పెట్టండి, దేవుని ఆరాధించండి. ఒక్కదాని అందు మనసు పెట్టడం వలన దానియేలు విజయాన్ని పొందుకున్నాడు. ఆ ఏంటి ఒక్కదాని మీద మనసు ఉంచడం అని అంటే, ఒక ప్రార్థన, ఒక అంశాన్ని తీసుకొని ఆ అంశాన్ని వెలుగెత్తుతూ దానియేలు గారు ప్రార్థన చేసినప్పుడు ఎన్నో గొప్ప మెరాకిల్స్ మరి చూసినట్టుగా మనం చూస్తున్నాం. ఒకే దాని మీద మనసుంచి హన్నా ప్రార్థన చేసినప్పుడు ఎంతో గొప్ప బహుమానం పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఒకే మనసు కలిగి ఉన్నటువంటి ప్రతి భక్తుని మనం చూసినట్లయితే వారి భక్తి జీవితంలో ఎంతో ఆనందాన్ని వారు పొందుకున్నట్లుగా చూస్తున్నాం. కాబట్టి మనం కూడా ఈరోజు ఒక్కదాని అందే, అది దేవుని యొక్క అందే, అది దేవుని ఆజ్ఞ అందే మనసుంచుదాం, దేవుని చిత్తానుసారంగా నడుచుకుందాం. అప్పుడు పరమందు మనకు దీవెనలు సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి మనమందరం ఒక్కదాని మీద మీరందరూ మనసు కలిగి ఉండాలని మెస్సయ్య పేరిట మనం చేస్తున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.